హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మీషోలో ఒకటి ఆర్డర్ చేశాను. అదేంటనేది అయితే మీకు చూపిస్తున్నాను, చూద్దాం. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తానండి, లాస్ట్లో చెప్తాను ఏంటనేది. శ్రావణ మాసం పనులు అయితే స్టార్ట్ అయిపోయినాయి ఫ్రెండ్స్. నాకైతే వీడియో తీయడానికి అయితే అస్సలు కుదరట్లేదు, అందుకే నేనైతే మీషోలో ఆర్డర్ చేసుకున్నాను. ఫ్రెండ్స్, నాకైతే వీడియో తీయడానికి అయితే అస్సలు కుదరట్లేదు. అదిగో ఏంటో చెప్పండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు ఎప్పుడు కొనుక్కున్నారు, మీరెంత కొన్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? నేనైతే సెల్ఫీ స్టాండ్ తీసుకున్నాను ఫ్రెండ్స్. వీడియో తీయడానికి అయితే అసలు కుదరట్లేదు కదా, మీకోసం అయితే సెల్ఫీ స్టాండ్ తీసుకున్నాను. ఇది ఎలా యూజ్ చేయాలనేది నేను చూపిస్తాను, వీడియోలో పెడతాను. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తానండి. ఓకే, ఇప్పుడైతే ఓపెన్ చేద్దాం. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, ఇప్పటికైతే <laughs> వీలైంది నాకు తీసుకోవడం. చూడండి ఫ్రెండ్స్, మీషోలో అయితే ఆర్డర్ చేశాను. ఎలా ఉందనేది చెప్పండి మీరే. వావ్! ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే స్టాండ్ అయితే ఎలా ఓపెన్ చేయాలి, ఎలా యూజ్ చేయాలి అనేసి అయితే మీకు వీడియో చూపిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఎప్పటి నుంచో నా కోరిక ఇప్పటికైతే నెరవేరింది. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను నేను సెల్ఫీ స్టాండ్ కొనుక్కోవాలి, స్టాండ్ తీసుకోవాలి. ఇంకొకటి ఉంది నా కోరిక, అది కూడా నెరవేరాలని అనేసి కోరుకుంటున్నాను నేను. ఎప్పుడు నెరవేరుతుందో ఏంటో చూద్దాం. అలా చూపించు. ఇది ఇది వచ్చేసుకుంటే ఫోన్ ఫిక్స్ చేసుకోవడానికి ఇది మనకి లెంత్ ఎంత కావాలంటే అంత కూడా యూజ్ చేసుకోవచ్చు ఇది స్టాండ్. చూసారా ఫ్రెండ్స్, అలా స్టాండ్ అయితే ఎంత పొడుగుంది, చాలా పెద్దది ఇచ్చాడు, చాలా బాగుంది. మీషోలో ప్రోడక్ట్ అయితే చాలా బాగా నచ్చింది నాకైతే. ఇంగో ఇదైతే మనం సెల్ఫీ తీసుకోవడానికి స్టాండ్. ఇప్పుడు ఫోన్
మీదేం వెళ్తుంది దాని.